అందరికీ నమస్తే అండి. రాజకీయ పార్టీకి ఒక విధానం కానీ, ఒక మాట కానీ, ఒక వెర్షన్ కానీ, ఒక స్పష్టత ఉన్నప్పుడు ఉండాలి. అధికార పక్షాన్ని విమర్శించాలి అంటే ఖచ్చితంగా అది ప్రజలకు కన్విన్స్ అయ్యేలా ఉండాలి. సాధారణంగా నాకు తెలిసినంత వరకు ప్రజలు అధికార పార్టీ వాళ్ళు చెప్పే మాటల కంటే ప్రతిపక్ష పార్టీల వాళ్ళు చేసే విమర్శలనే ఎక్కువగా పట్టించుకుంటారు. రాజకీయ పార్టీలకు ప్రతిపక్షం అనేది సవాల్. వాళ్ళలో ఉన్న విషయ పరిజ్ఞానానికి, వాళ్ళల్లో ఉన్న నిబద్ధతకు సవాల్. ఎందుకంటే అధికార పక్షం వాళ్ళు ఎంతసేపు మేము అది చేసాము, మేము ఇచ్చేసాము, అంత చేసాము, ఇంత చేసాము డప్పులు కొట్టుకుంటారు, సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటారు. ప్రతిపక్షం వాళ్ళు వాళ్ళ గాలి తీసేలాగా ఆధారాలతో సహా బయట పెట్టాలి. కానీ ఇక్కడ రాష్ట్రంలో ఒక పెద్ద దరిద్రం, ఒక పెద్ద లోటు ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టిన కర్మ ఏంటంటే వాళ్ళు ప్రభుత్వం చేసే తప్పులను చెప్పడంలో జనాల్ని కన్విన్సింగ్గా చెప్పలేకపోతున్నారు. వీళ్ళ సెల్ఫ్ డబ్బా ఎక్కువైపోతుంది వాళ్ళ సెల్ఫ్ డబ్బా కంటే. మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారు మీడియా ముందుకు వచ్చి క్రెడిట్ చోరీ, క్రెడిట్ చోరీ, క్రెడిట్ చోరీ అంటారు. ఎవరి దగ్గర ఎవరు క్రెడిట్ చోరీ చేస్తారండి? నూట యాభై ఒక సీట్ల నుంచి పదకొండు సీట్లకు పడిపోయిన వ్యక్తి దగ్గర ఎవరైనా క్రెడిట్ చోరీ చేస్తారా అంటే డౌటు. ఆయన గొప్పగా పరిపాలించి నూట యాభై ఒక్క సీట్లు మూడు వందల సీట్లు అయిపోయాయి అంటే అప్పుడు ఆయన అమ్మో ఈయన ఎవరో అత్యుత్తముడు, దేశ రాజకీయాల్లో ఈయన సంచలనం, మొన్న ఎన్నికల్లో నూట యాభై ఒకటి గెలిచాడు, ఈ ఎన్నికల్లో మూడు వందలు గెలిచాడు, సో ఈయన క్రెడిట్ స్కోర్ ఎక్కువ ఉంది కాబట్టి చోరీ చేద్దామని చెప్పి చోరీ చేస్తారు. నూట యాభై ఒకటి నుంచి పదకొండు పడిపోయాక చోరీ ఏంటండి? ఇంకా ఏ విధానంలో సక్సెస్ అయ్యారు? ఇప్పుడు మనకు స్కూల్లో ఎవరు టాపర్ దగ్గర నుంచి ఎవరైనా చూసి రాస్తారు తప్ప పాస్ అవ్వని ఫెయిల్యూర్ విద్యార్థి నుంచి ఎవరు చూసి రాయరు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు పాలిటిక్స్లో ఫెయిల్యూర్ స్టూడెంట్ కిందకు వస్తారు. ఆయన ఫెయిల్ అయ్యారు, ఫెయిల్ అయ్యారు కాబట్టి జనం ప్రతిపక్ష నేత హోదా కూడా ఇవ్వలేదు. సో ఆయన్ని ఇల్లు చూసి రాస్తున్నారంట. పైగా చంద్రబాబు గారు ఏమైనా కొత్త, ఆయన ఫస్ట్ టైం సీఎం అయ్యాడు, ఆయనకు పరిపాలన తెలియదు, చేత కాదు, కాబట్టి గత ప్రభుత్వాన్ని కాపీ కొడుతున్నాడు, క్రెడిట్ చోరీ చేస్తున్నాడు అనడానికి అసలు ఏం మాట్లాడుతున్నారో అర్థం పర్థం ఉండట్లేదు. అంటే ఇలా అంటున్నానేమో అనుకోవద్దు, కానీ అసలు రీసర్వే వీళ్ళు ఎందుకు చేస్తున్నారు? గత ప్రభుత్వం సరిగ్గా చేస్తే వీళ్ళు చేసేవాళ్ళు కాదు. గత ప్రభుత్వం భూముల రీసర్వే అనేది ఒక పెద్ద దొల, ఒక పెద్ద వ్యవహారం అనమాట. అది వాళ్ళు తప్పుల మీద తప్పులు చేశారు. అప్పటి వరకు లక్ష సమస్యలు ఉంటే భూముల రీసర్వే తర్వాత రెండు లక్షల సమస్యలు, అంటే సమస్యలు రెట్టింపు అయ్యాయి. సరిహద్దులు మార్చేశారు, చాలా ఇబ్బందులు పెట్టారు రైతుల్ని, అల్లకల్లోలం చేశారు రికార్డులు. పైగా భూముల్లోనేమో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోతో ఉన్న సర్వేరాళ్ళు, ఇంట్లోనేమో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోతో ఉన్న పాస్బుక్లు, ఇవన్నీ ఇంత చెత్త వ్యవహారం చేసి, ఇంత చెత్త పరిపాలన చేసి, పైగా ఇప్పుడు భూముల రీసర్వేకి ఈ ప్రభుత్వం దిగుతుంటేనేమో క్రెడిట్ చోరీ చేసేస్తున్నారనమాట. ఏం క్రెడిట్ చోరీ చేస్తారండి? ఎవరు క్రెడిట్ ఎవరు చోరీ చేస్తారండి? అయితే ఒకటి, సచివాలయాలు తీసుకొచ్చారు. ఆ సచివాలయాలు మేము తీసుకొచ్చాము అని చెప్పి వీళ్ళు చెప్పుకుంటే ఎస్, అది క్రెడిట్ చోరీ అవుద్ది.
జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి కొంత ఉంది. సో ఆ మంచిని వీళ్ళు మేమే చేశాము, జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర లేదు అంటే క్రెడిట్ చోరీ అని ఒప్పుకోవచ్చు. అది అది కూడా జగన్మోహన్ రెడ్డి గారికే పరిమి. ఇప్పుడు భోగాపురం ఎయిర్పోర్ట్ ఉంది, అది రెండు వేల పదిహేను నుంచి దాని పుట్టుపూర్వోత్తరాలు ఉన్నాయి. రెండు వేల పదిహేనులో దానికి అనుమతులు వచ్చాయి, రెండు వేల పంతొమ్మిదికి ముందే దానికి శంకుస్థాపన చేశారు. అది క్రెడిట్ చోరీ అవ్వదు, అది ఇద్దరికి పార్ట్నర్షిప్, ఇద్దరు కూడా తలో చేసారు కాబట్టి పూర్తయింది. అలాగే విశాఖపట్నంలో డేటా సెంటర్, అది కూడా క్రెడిట్ చోరీ ఏమీ వెళ్దు కాదు, క్రెడిట్ చోరీ కిందకు రాదు. దానికి కూడా ఎప్పుడో రెండు వేల పంతొమ్మిది ముందే శంకుస్థాపన చేశారు. అలాగే అలాగే రామ అలాగే రామాయపట్నం పోర్టు. ఇలా క్రెడిట్ చోరీ అనేదానికి ఏమీ లేదండి. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర క్రెడిట్ విపరీతంగా ఉంటే వీళ్ళు చోరీ చేస్తారు, ఆయన దగ్గర ఏమీ లేదు. ఏదో రాజకీయంగా నేను మళ్ళీ చెప్తున్నాను కదా, రాజకీయాల్లో అధికార పార్టీ కంటే ప్రతిపక్ష పార్టీకి బాధ్యత ఎక్కువ ఉంటుంది. అధికార పార్టీ దగ్గర అబద్ధాలు ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే వాళ్ళు సెల్ఫ్ డబ్బాలు కొట్టుకుంటారు. ప్రతిపక్ష పార్టీల వాళ్ళు బాధ్యతగా విమర్శిస్తారు, ప్రభుత్వం చేసే తప్పులను బయట పెడతారు. సో అది ప్రజలకు చేరువ అవ్వడానికి మంచి అవకాశం, ప్రజా సమస్యలు లేవనెత్తడానికి మంచి అవకాశం. ఆ అవకాశాలను వదిలేసి అబద్ధాల మీద అబద్ధాలు చెప్పి ఈ ఏది ఇప్పటికే ఆ రియాలిటీ షో, ఇప్పటికే ఆ డ్రామాటిక్ మాటలు, ఆ పాలిటిక్స్ చేస్తే ఎవరికి ఉపయోగం? Thank you. So కంటెంట్కి సంబంధం లేదండి. కంటెంట్ చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఒకసారి మీరు స్క్రీన్ మీద యాడ్ చూస్తున్నారు కదా, లడ్డూపల్లెం డాట్ కామ్ అని. సో వీళ్ళ ప్రత్యేకత ఏంటనేది ఒకసారి చెప్తాను. మీరు వీలైతే ఆ వెబ్సైట్ విజిట్ చేయండి, లడ్డూపల్లెం డాట్ కామ్. అక్కడున్న ప్రోడక్ట్స్ చూడండి, మిల్లెట్స్తోను, సీడ్స్తోను, డ్రై ఫ్రూట్స్తోను, నట్స్తోను బయట ఎక్కడ మీకు దొరకని ప్రోడక్ట్స్ వీళ్ళ దగ్గర ఉంటాయి. బయట ఎక్కడ దొరకవు ఇవి. పైగా వీళ్ళు ప్యూర్ ఆర్గానిక్గా రైతులు పండించిన ఉత్పత్తులు తెచ్చుకొని వీళ్ళు చేస్తారు. ఎక్కడ పంచదార వాడరు, బెల్లం పొడి లేదా డేట్స్ పౌడర్ మాత్రమే. అంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, హెల్దీ అండ్ టేస్టీ. పైగా మిల్లెట్స్తో హాట్ స్నాక్స్ చేస్తారు. ప్లస్ రకరకాల హెల్దీ పౌడర్స్ ఉంటాయి. అంటే A B C powder, apple beetroot carrot powder, amla beetroot carrot powder, dates powder and protein powder, ఇవన్నీ ఉంటాయి. దాంతోపాటు మునగాకు పొడి, జామాకు పొడి అండ్ ప్రోటీన్ కారపొడి, నువ్వుల కారపొడి, ఇలా రకరకాల కారపొళ్ళు, veg and non veg pickles ఇలా ఉంటాయన్నమాట, కస్టమైజ్డ్. సో మీకు కావాలి అనుకుంటే సైట్ విజిట్ చేసి బుక్ చేసుకోవచ్చు, లేదా triple nine seven eight three triple nine four నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేసి మీకు ఏం కావాలో అవి బుక్ చేసుకోవచ్చు. ఆఫర్లు ఉన్నాయి అండ్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. Thank you.